ముక్కలు ముక్కలు మాత్రమే తింటది.
బుడ్డిది కాదు, అన్నం తినట్లా.
గుడ్డు అన్నం అయితే తింటది మళ్ళీ బాగానే. అవి ముక్కలు ఎక్కడ ఉన్నాయా అని ఎత్తుకుంటుంది.
ఇది చూడు అసలు ఏం చేస్తుందో, పడుకొని లేకనుకో లేకోట్లా లేకోట్లా అసలు.
సన్నీ సన్నీ అన్నం మొత్తం కాలువలో పడిపోయింది.
అలా అలా రాణం బాగొట్టిందా మొత్తం?
ఇంకా చేస్తుంది ఆ రాణమ్మ డొల్లిచ్చేసింది, మొత్తం కాలువలోకి వెళ్ళిపోయింది.
సరే ఈ మొత్తం చేత్తో వేసే, ఇంకేం చేయలేవులే కానీ.
ఇవాళే పెడిగ్రీ తక్కువగా ఉంది అనుకున్నా.
రాణమ్మ మొత్తం బాగొట్టేసింది. నువ్వు రానమ్మ పెట్టకుండా మరి ఏంది నువ్వు
ఆహా పెట్టారా నేను?
ఏడ పెట్టావు ప్లేట్ ఏది?
ఇంకో ఇక్కడ పెట్టా నేను, ఇటు వచ్చేసింది క్యాన్ దగ్గరికి, అన్నం మొత్తం కాలువలో పోయింది.
తీ మొత్తం తీ, ఆ పై పై వరకేది.
రాణమ్మ సగం మందికి అన్నం జారిద్దో లేదు ఇవాళ. పాల ప్యాకెట్లు అన్న కొన్నిరా, ఇంక నేనేం చేయను.
వాళ్ళకి పాల ప్యాకెట్లు కొందాంలే.
సగం అన్నం పోయింది కింద, సగం పైనే పోయింది సన్ని.
అదేలే చూడు ఎంతో లేదు.
గబ గబ జారిపోయింది అన్నం. నేను నేను పట్టుకోవటానికి ఏమన్నా.
ఫుల్ can తెచ్చేది కాక ఈరోజు నేను మళ్ళీ. ఎప్పుడు కొద్దిగా వెళ్తున్న క్యాన్ తెచ్చాను, కొద్దిగానే వెళ్తుంచి తెచ్చాను.
అదే
ఈరోజు మరీ ఫుల్ can తెచ్చాను. సర్లే ఇంకా అది వదిలే, ఇంక తీసే, సరేనా?
ఇప్పుడు అన్నం చాలదు మరి అక్క అన్నం.
ఈ క్యాన్ ఆడబెట్టి ఇంకో క్యాన్ తీసుకొస్తా, ఇంకేం చేస్తా,
సరే
అంతేగా.
అంతే,
దీంట్లో ఫుల్గానే ఉంచా, ఇగో దీంట్లో రైస్ ఉంచాను.
అయినా చాలదు నాన్న, అటువైపు ఎంత తక్కువ ఉన్నా.
అదేలే సరే క్యాన్ మార్చుకుని వద్దాం పా, మరి ఇంకేం చేస్తా. నేను వాళ్ళకెళ్ళి పైకి వెళ్ళి రైస్ పెట్టేసి వస్తా.
ఎవరు తినకుండా చేసేదా?
ఓకే అండి.
అక్కడే ఉంది.
బ్లాక్ కూడా వచ్చాడు, ఆడొచ్చాడండి మమ్మీ. లైక్ అ ఫ్రెండ్ వెనకాల
నా వెనకాల మరి ఏం చేస్తావు? కాపాడుకోవాల్సి వస్తావు, తిన్నవట్లేదు దాన్ని. ఇదిగో ఇదే అట్టే పెడుతున్నాను.
బకెట్ అంతా అడ్డు పెట్టు మమ్మీ,
అవి శుభ్రం తిని బుడ్డి.
అవి తినకుండా వచ్చేస్తుంది.
ఆగాగు ఏ నువ్వే
ఇగో ఏ ఏ నువ్వు ఆటలు ఆపు ఆపు ఆటలు. అందరూ వచ్చారు.
మీరిద్దరు తినండి ఇక్కడ. ఆగాగు, మీ ఇద్దరు.
ఇస్రాకు పట్టుకో. ఇదొక బ్యాచ్, వీళ్ళు ఒక బ్యాచ్, ఈ నలుగురు ఒక బ్యాచ్, ఈడొక బ్యాచ్.
రాఖీ ఇలా బ్యాట్ చేసాను. ఏ నువ్వు నువ్వు తినరా, తిను.
వీళ్ళందరూ కాలేజ్ వన్ ఒక్క దెబ్బలు అయిపోవాలి ముందు.
అదే
ఇంకా రెండు నిమిషాలు మనం స్టార్ట్ అయిపోవాలి నుంచి లేట్ అవుతుంది. అబ్బా వైట్ వాడు ఇంకోటి ఏడి? పిల్ల పిల్ల ఇది పిల్ల పిల్ల రావాలి మమ్మీ పిల్ల.
వాడు రాల, వీళ్ళ ఫ్రెండ్. పిల్ల పిల్ల ఉందిరా, ఇదేం పిల్ల, కూతురు ఇది.
ఆహా
వీళ్ళంత పిల్ల, అంతకత్త ఏం కూతురు. నా బంగారం అమ్మ, నా బంగారు కొండ. కానీ రాఖీ గండి పంపించే ముందు వాడు కూడా తిన్నాడు, ఇది కూడా తిన్నది.
సరే ఇగో బ్లాక్ వచ్చింది చూడు.
వచ్చింది. వీళ్ళందరూ వంతుకు వచ్చి అక్కడికి అది చూస్తూ ఊరుకోదు ఇప్పుడు. అది అన్నం తినే అందులో ఉంది.
పో పో పరిగెత్ పరిగెత్ పరిగెత్తాను నువ్వు తిన్నావు నువ్వు అన్నావు పరిగెత్ పరిగెత్ బుడ్డిదా.
బుడ్డరా అది నువ్వు అటు గరుగుతుంది, ఇది ఊరుతుంది. వెళ్ళు వెళ్ళు. సరే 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 సరే
పిల్లలు వచ్చారు, తల్లి ఉంది.
పిల్లతల్లికి వెళ్ళి పెట్టేసాక
నేను దాన్ని పెట్టేసి వస్తాలే. పిల్లలు ఇగో చూస్తున్నారు.
ఓమైంది, శాంతం తగ్గిపోయింది.
ఓ లేచి చూస్తున్నారు మమ్మీ.
దా ఇట్రా,
ఓ ఓలమ్మా
దా ఏది దా.
ఉన్నారు.
అరే నువ్వంటే ఇట్రా.
అమ్మ బ్లాక్ పోతుంది, నిద్రపోతుంది.
అవునా, పిల్ల ఊరుకోవట్లేదా? అంత
ఒక్కొక్కరు భలే ఉన్నారు.
ఓమైంది ఓమైంది ఓమైంది, నీకు శాంతం తగ్గిపోయింది.
తిను దా, నేనేం చేయట్లే పిల్లలు తిను
పిల్లకి ఎనిమిది ఎనిమిది మంది పిల్లల్ని ఇచ్చింది.
తిను తిను. ఇటురా మమ్మీ నువ్వు తొందరగా వచ్చి ఇటే కొద్దిగా, మళ్ళీ వాళ్ళందరూ అటు వస్తున్నారు.
ఇలా నీట్గా తినాలి. బుడ్డిరా వచ్చినా వెనకాల వచ్చేస్తుందా? వస్తేనా దానికి మెలకలు తిరిగింది చాలేరా.
ఇదా కెమెరాలో పడ్డావా?
అది వాడు ఇప్పుడు వచ్చి కానీ వీళ్ళందరినీ ఎలాగలా పట్టుకొస్తారా, వాడికి మటుకు నేను అన్నం పెట్టాల్సిందే.
సరే వెళ్ళు మమ్మీ, వెళ్ళి పెట్టు మమ్మీ నువ్వు.
వీళ్ళందరినీ ఆపేని పర్లా, వాడికి మటుకు అన్నం పెట్టాలి.
అందరూ వచ్చారు. వర్షం తగ్గాక ఈరోజే నేను చూడటం అందరినీ. ఇదేం కదలకొని తింటున్నాడు, ఆడికి అన్నం పెట్టు.
అవును అందరూ ఒకరు ఏమో మరి
చాలా రోజుల తర్వాత వచ్చాడుగా మమ్మీ.
అదే
వీడు అసలు వర్షానికైనా ఉంటాడు, ఎటు పోయాడో పోయాడు.
వీళ్ళు ఒకళ్ళు ఉంటే ఒకళ్ళు ఉండరు, వీళ్ళిద్దరిలో వీళ్ళ ముగ్గురు ఒకళ్ళు ఉంటే ఒకళ్ళు ఉండరు.
అవును
ఏం వచ్చేసి ఐదు పిల్లల్లోని ఇద్దరే మిగిలారు, ముగ్గురు చనిపోయారు. ఏం ఒంట్లో బాగాలేదన్నా కదా, ఏం కూడా పోతుంది. ఇద్దాం ఇట్రా. ఏంటి ఇంత నైస్గా తింటున్నా?
ఏమో మరి అన్ని ప్లేట్లు వెళ్తే వాళ్ళు చూసేవాడు.
ఎవరిని తిన్నిచ్చాడు కాదు.
సైలెంట్గా తింటున్నాడు ఇప్పుడు.
పద పద, నీ కూతురికి అక్కడ పెట్టాక ఇద్దరికి అక్కడ తిని
బా పోతుంది, సరిగ్గా పెట్టు.
తినరా ఇట్రా.
బా ముగ్గురే వచ్చారు కదా, వస్తున్నారు, ఆడ వస్తున్నాడు.
ఇంకో పిల్ల రాలేదు నాన్న.
తల్లి ఏం తినట్లు,
దమ్మా దా. ఏను కూడా ఓ సార్ని అడుగుదా. దమ్మా
ఐదుగురు వచ్చారుగా. తల్లి ఎడిపోయింది మళ్ళీ. ఇదిగో తల్లి తీరిగ్గా నడుచుకుంటూ వస్తుంది చుట్టూ, బండి చుట్టూ.
దమ్మా.
దా వచ్చి తినేడు తొందరగా.
వాళ్ళు రాక
షికారికి పోయింది పిల్ల.
అన్నం సరిపోలేదండి, పెడిగ్రీ అని పాలు చెప్పాక అన్నం పోయిందని. ఏ ఆగదు.
ఆడు చూడు ఎలా చూస్తున్నాడు.
వాడు ఇప్పుడే కాస్త భయాన్ని కోల్పోయా నేను అనుకునే లోపల నువ్వేంటి అని
పెట్టు మరి గబాలను పెట్టు,
ఇదిగో.
అటే పెట్టు ఆ ప్లేట్ కూడా. అదిగో పాలు తాగుతుంది ఆడ. ఆ క్లీన్ క్లీనింగ్ జరుగుతుంది.